Happy brothers day. వాళ్ళ అన్నకి తెలియకుండా అయితే లవ్ చేసింది అనమాట. ఒక సొంత అన్నకు మాట్లాడకపోతే ఆ పెయిన్ఫుల్ ఎట్లా ఉంటుందో ఆ సిస్టర్ అయితే భరించిందన్నమాట. ఆ సిస్టర్ అయితే భరించిందన్నమాట. సారీ అన్న, నేను పెద్ద తప్పే చేసిన, కానీ నువ్వు మాట్లాడకపోతే నాకు అదోలా ఉందన్న అనేసి ఆ పిల్ల ఏడుచుకుంటా ఫోన్ చేస్తుందన్నమాట.
నా ఆకలి చూసి అమ్మయ్యాడు.
నువ్వు నాకు ఒక మాట చెప్పినట్టుకి నేను మస్తు గ్రాండ్గా పెళ్లి చేస్తుంటే. Hi guys, welcome to TinkuVlogs. ఈరోజు వీడియో చేసిందంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ హ్యాపీ బ్రదర్స్ డే. వీడియో వచ్చేసి ఏంటంటే ఒక బ్రదర్ సిస్టర్ స్టోరీ అనమాట. ఇది వీడియో వచ్చేసి మస్తు ఎమోషనల్ అంటే మస్తు ఎమోషనల్ ఉంటుంది. ఎండ్ వరకు ఎండ్ వరకు వరకు అయితే వీడియో వాచ్ చేయండి, మస్తు ఎమోషనల్ ఉంటుంది. చలో రైట్ గాయస్, లేట్ వద్దు, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఒక ఓన్ బ్రదర్ సిస్టర్స్ అయితే ఉండేవాళ్ళు. వాళ్ళిద్దరూ చిన్నప్పటి నుంచి బాగా కొట్టుకున్నారు, బాగా కేరింగ్, మొత్తము మొత్తం బాగానే ఉన్నారన్నమాట. కొట్టుకోవడం కానీ తిట్టుకోవడం కానీ అన్ని పొద్దున్న లే పొద్దున్న లేచిన సుంది అయితే రాత్రి దాకా అదే పంచేది అనమాట. మస్తు కొట్టుకునే వాళ్ళు, మస్తు తిట్టుకునే వాళ్ళు. అట్లా స్కూల్ డేస్ అయిపోయింది, కాలేజ్ డేస్ అయిపోయింది. కాలేజ్ డేస్ అయిపోతే ఒక అమ్మాయి వాళ్ళ అన్నకి తెలియకుండా అయితే లవ్ చేసింది అనమాట. అన్నయ్య వాళ్ళ సొంత అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్కి లవ్ చేసింది. ఫ్రెండ్కి లవ్ చేస్తే ఒకరోజు వాళ్ళ ఇంట్లో అయితే తెలిసిపోయింది అనమాట. తెలిసిపోతే వాళ్ళ అన్న కూడా తెలిసిపోయింది. తెలిసిపోతే మొత్తం భయంతో అయితే వాళ్ళైతే ఇద్దరు లేచిపోయి పెళ్లి చేసుకున్నారు అనమాట. పెళ్లి చేసుకు పెళ్లి చేసుకుంటే వాళ్ళ ఇంట్లో అందరికి తెలిసిపోయింది, ఇట్లా లేచిపోయి పెళ్లి చేసుకున్నది అనేసి. పెళ్లి చేసుకుంటా అంటే ఒక త్రీ ఫోర్ మంత్స్కి అయితే వాళ్ళ ఇంట్లో వాళ్ళు పే అంటే అమ్మాయి పేరెంట్స్ అందరు యాక్సెప్ట్ చేసిర్రు. మ్యారేజ్ కూడా అంటే ఇంట్లో కూడా రమ్మన్నారు, అందరు యాక్సెప్ట్ చేశారు, వాళ్ళ ఇంట్లో వాళ్ళు అందరు యాక్సెప్ట్ చేశారు. కానీ వాళ్ళ సొంత అన్న మాత్రం యాక్సెప్ట్ చేయలేరు, ఎందుకో ఏమో. అయితే మస్తు మస్తు అమ్మాయి అయితే మస్తు బాధపడింది. మస్తు బాధపడితే ఇంట్లోనే మా అన్న నాతో మాట్లాడతలేడు, నేను మస్తు పెద్ద తప్పు చేసిన, మా అన్నయ్యకి ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్ చెప్పాల్సింది, మా అన్నయ్య నా వల్ల ఎంత బాధపడుతుందో ఎంత ప్రెజర్ పడుతుందో అనేసి ఆ పిల్ల మనసులోనే అట్లనే దాచుకుందనమాట. దాచుకుంటే వాళ్ళ ఒకసారి వాళ్ళ రిలేటివ్స్ మ్యారేజ్కి వెళ్ళినా కానీ వాళ్ళ ఇంట్లో వాళ్ళ వాళ్ళ రిలేటివ్స్ మొత్తం మాట్లాడుతున్నారు. ఒక సొంత అన్నకు మాట్లాడకపోతే ఆ పెయిన్ఫుల్ ఎట్లా ఉంటుందో ఆ సిస్టర్ అయితే భరించిందన్నమాట. ఆ సిస్టర్ అయితే భరిస్తుందన్నమాట. భరిస్తే ఇట్లానే నార్మల్గా మా అన్నయ్య మాట్లాడతలేడు మా అన్నయ్య మాట్లాడతలేడు ఆ మ్యారేజ్లో అనుకుంటుంది. ఆ మ్యారేజ్లోనే మస్తు ఎవరికి తెలియకుండా మస్తు ఏడ్చేసింది ఆ సిస్టర్ అయితే. ఆ సిస్టర్ మస్తు ట్రై చేసింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ అన్నయ్యకు అలా సొంత అన్నయ్యకు మాట్లాడనీకైతే మస్తు ట్రై చేసింది అన్నమాట. ట్రై చేస్తే అది సాధ్యమైతే కాలేదు. సాధ్యం కాకపోతే ఇట్లనే వాళ్ళు అయితే మా అన్నయ్య మాట్లాడతలేడు మాట్లాడతలేడు అనేసి ఆ చెల్లి ఫోన్ చేసింది అనమాట. వాళ్ళ సొంత బ్రదర్కి ఫోన్ చేసింది, అన్న నాకు ఇట్లా యాక్సిడెంట్ అయింది అంటే ఆ బ్రదర్ నిజంగా నమ్మేసిండు, అన్న నేను ఇట్లా హాస్పిటల్లో ఉన్నా నాకు యాక్సిడెంట్ అయింది అనేసరికి పిల్ల అయితే అబ్బాయి అయితే పిల్ల వాళ్ళ బ్రదర్ అయితే మస్తు బాధపడ్డాడు అనమాట. మస్తు ఏడ్చేసిండు, చెల్లి అట్లా ఇట్లా అయింది అనేసి. ఆ పిల్ల అట్లా వాళ్ళ సొంత అన్న ఏడ్చేసరికి, అన్న నాకు యాక్సిడెంట్ కాలేదు ఏం కాలేదు అన్న, నువ్వు నాతో మాట్లా ఎందుకు మాట్లాడతలేవు అన్న, ఇంట్లో వాళ్ళందరూ యాక్సెప్ట్ చేసిర్రు, సారీ అన్న నేను పెద్ద తప్పే చేసిన కానీ నువ్వు మాట్లాడకపోతే నాకు అదోలా ఉందన్న అనేసి ఆ పిల్ల ఏడుచుకుంటా ఫోన్ చేస్తుంది అనమాట.
నా ఆకలి చూసి.
ఆ సిస్టరు అయితే అలా బ్రదర్కి ఏడుచుకుంటా ఫోన్ చేసింది. చేసేసరికి అలా లేదు చెల్లి, నీ మీద కొంచెం కోపం ఉంది, నువ్వు నాకు ఒక మాట చెప్పినట్టుకి నేను మస్తు గ్రాండ్గా పెళ్లి చేస్తుంటే మస్తు బ్రదర్ మస్తు భారత్లో మస్తు ఎంజాయ్ చేస్తుండే అనేసి ఆ బ్రదర్ అన్నట్టు ఆ చెల్లికి చెప్పిండు అనమాట. అయితే అన్న అయితే ఆ పిల్ల అందంట, అన్న నీకు నిజం చెప్తున్నా నాకు కలవాలనున్నా అన్న అనేసి ఒక అయితే చెప్పిందన్నమాట. చెప్తే అయితే అప్పటికప్పుడే వాళ్ళ అన్న అమ్మాయి వాళ్ళ ఇంటికి అయితే అత్తగారి ఇంటికి అయితే వచ్చేసిండు. వచ్చేసి వాళ్ళిద్దరూ అంటే బాగానే కలిసి ఉన్నారు ఇప్పటికీ. అంటే బ్రదర్ సిస్టర్స్ అంటే వాళ్ళ బ్రదర్ కూడా యాక్సెప్ట్ చేసిండు. ఇది స్టోరీ అన్నమాట. ఈ story first of all thank you చెల్లి ఈ స్టోరీ చెప్పినందుకు. స్టోరీ చెప్పినందుకే నేను వీడియో కొడుతున్నా. చలో thank you thank you so much. Video వచ్చేసి మస్తు ఎమోషనల్ అంటే మస్తు ఎమోషనల్ ఉంది. బ్రదర్ సిస్టర్స్, సిస్టర్ వాళ్ళ హస్బెండ్ వాళ్ళందరూ బాగానే కలిసి ఉన్నారు. రీసెంట్గా ట్రిప్ కూడా వెళ్ళిండ్రు వాళ్ళు. చలో రైట్ గైస్, వీడియో వచ్చేసి ఎండ్ వరకు వాచ్ అయితే చేసినట్లయితే లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్. చలో రైట్ గైస్.